ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని Srikalahasti తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తులు భక్తిభావంతో సమర్పించిన హుండీ కానుకలను ఆలయ అధికారులు బుధవారం లెక్కించారు. గత 35 రోజులుగా భక్తులు హుండీలో సమర్పించిన నగదు, బంగారం, వెండి తదితర కానుకలను గణనాత్మకంగా లెక్కించగా మొత్తం ₹2,20,13,724 వచ్చినట్లు ఆలయాధికారులు వెల్లడించారు. హుండీ లెక్కింపు కార్యక్రమం Rahu-Ketu Pooja మండపం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బందితో పాటు పొరుగు సేవకులు, కేఎల్టీ సిబ్బంది పాల్గొన్నారు. పూజా నిర్వహణలో సాంప్రదాయ పద్ధతుల మధ్య హుండీ తెరవగా దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన భక్తులు సమర్పించిన చిల్లర, నాణేలు, నోట్ల కట్టలు నిండిన సంచులు బయటపడ్డాయి. అధికారుల ప్రకారం ఈసారి భక్తులు సమర్పించిన వెండి నాగపథకాలు 599 కిలోలు, అలాగే బంగారం 69 గ్రాములు లభించాయి. ఇవి ప్రధానంగా రాహు కేతుదోష నివారణ పూజల సందర్భంగా భక్తులు సమర్పించినవి అని తెలిపారు. ఆలయ అధికారులు పేర్కొన్న వివరాల ప్రకారం గత నెల 8న హుండీలు లెక్కించిన తర్వాత 35 రోజుల వ్యవధిలోనే ఈసారి రికార్డు స్థాయిలో ఆదాయం నమోదు కావడం గమనార్హం. భక్తుల విశ్వాసం, శ్రద్ధ, భక్తి సమర్పణల ఫలితంగా ముక్కంటీశ్వరుని ఆలయ ఆదాయం గణనీయంగా పెరుగుతోందని అధికారులు అభిప్రాయపడ్డారు. అలాగే ఇటీవల శ్రీకాళహస్తీశ్వరాలయంలో భక్తుల రద్దీ గణనీయంగా పెరిగిన నేపథ్యంలో ఆలయ యాజమాన్యం భక్తులకు సౌకర్యాలను విస్తరించే దిశగా చర్యలు చేపడుతోంది. ప్రత్యేకంగా Rahu-Ketu పూజల కోసం ఏర్పాటు చేసిన మండపం వద్ద ఆధునిక సౌకర్యాలు, క్యూనైన్ మేనేజ్మెంట్ వ్యవస్థలను అమలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. హుండీ లెక్కింపులో పాల్గొన్న ఆలయ సిబ్బంది, భక్తుల సేవకులు, వాలంటీర్లు తమ సేవలను అంకితభావంతో అందించారు. ఆర్థిక లెక్కింపు ప్రక్రియను సీసీ కెమెరాల పర్యవేక్షణలో పారదర్శకంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం దక్షిణ భారతంలో ప్రముఖ శైవక్షేత్రంగా పేరొందింది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనానికి వస్తున్నారు. ముఖ్యంగా Rahu-Ketu పూజల కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు భారీ సంఖ్యలో వస్తుండడంతో ఆలయ హుండీ ఆదాయం ఏటా పెరుగుతూ వస్తోంది. స్ఫూర్తి ఇండియా కోసం Srikalahasti ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tuned. ప్రేక్షకులకు ఓ విన్నపం, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయటం మరువద్దు. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు SPURTHI INDIA NEWS desk number 958133232222 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు.
మీ పేరును తప్పక జత చెయ్యగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి. లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజక ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి HR Spoorthi India News. srinivasdarisetti@gmail.comకు మీ రిజ్యూమ్ మెయిల్ చేయగలరు. వాట్సాప్ నంబర్ 958133223222 లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.